నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల్లో కొత్త ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల విజయగాథలతో సిద్ధమైంది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. ఇంకెందుకు ఆలస్యం, కౌజుపిట్టల పెంపకంతో ప్రతి నెల ఉద్యోగి మాదిరి నికర ఆదాయం పొందుతున్న నల్లగొండ జిల్లా యువ రైతు విజయగాథను ఇప్పుడు తెలుసుకుందాం. 70 గజాల స్థలం, పెట్టుబడి 70,000కు మించదు, తక్కువ శ్రమతో అధిక లాభం, ఇదంతా కౌజుపిట్టల పెంపకంతోనే సాధ్యమని నిరూపిస్తున్నాడు నల్లగొండ జిల్లాకు చెందిన యువ రైతు పవన్. 2 పదుల వయసులోనే నెలకు సాఫ్ట్వేర్ ఉద్యోగి మాదిరి నికర ఆదాయం పొందుతున్నాడు. ఇంటి ఆవరణలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కౌజుపిట్టల పెంపకంలో రాణిస్తున్నాడు. డిగ్రీ పట్టా పుచ్చుకొని ఉద్యోగాల కోసమని కాళ్లరిగేలా కంపెనీల చుట్టూ ప్రదక్షిణలు చేసే యువకులకు భిన్నంగా కౌజుపిట్టల పెంపకంతో స్వయం ఉపాధి పొందుతూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నాడు పవన్.
వ్యవసాయ అనుబంధ రంగాల వైపు యువత మెల్లమెల్లగా అడుగులు వేస్తోంది. స్వశక్తితో ఎదగాలన్న తపన పెరుగుతోంది. పట్టణాల్లో ప్రైవేటు కంపెనీల్లో చేసే ఉద్యోగాల కన్నా కాస్త కష్టపడితే స్వయం ఉపాధి పొందొచ్చన్న భావన నేటి గ్రామీణ యువకుల్లో మొదలవుతోంది. ఈ కోవలోకే వస్తాడు నల్గొండ జిల్లా గాంధీనగర్కు చెందిన యువ రైతు పవన్. డిగ్రీ వరకు చదువుకున్న పవన్ తోటి యువకుల్లా ఉద్యోగమంటూ ఉన్న ఊరును కన్నవారిని వదిలిపెట్టలేదు. చిన్నప్పటి నుంచి జీవాల పెంపకం అంటే పవన్కు ఎంతో ఇష్టం. ఇప్పుడు ఆ ఇష్టమే స్వయం ఉపాధి పొందే మార్గమైంది. లాక్డౌన్ సమయంలో తోటి యువకులు ఉద్యోగాలు పోగొట్టుకుని గ్రామాల బాట పడితే పవన్ మాత్రం ఇదే సరైన సమయం అనుకుని కౌజుపిట్టల పెంపకం చేపట్టాడు. కౌజుపిట్టల్లో ఉన్న పోషక విలువలను తెలుసుకుని వాటికి మార్కెట్లో ఉన్న డిమాండ్ను గుర్తించి పెంపకాన్ని మొదలుపెట్టాడు. జిల్లాలోనే మొదటిసారిగా కౌజులను పెంచుతున్న యువ రైతుగా గుర్తింపు పొందుతున్నాడు పవన్.
యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో నాటుకోడి ఎప్పటి నుంచి పెంచుతున్నాను అండి. ఇంట్రెస్ట్ నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్. సో దాంతోపాటు నాటుకోడితో పాటు quail farming కూడా చేయాలని నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అండి. సో నేను రీసెంట్గా లాక్డౌన్ తర్వాత నుంచి నేను quail farm స్టార్ట్ చేశాను అండి. అయితే చాలామంది ఏంటంటే లాక్డౌన్ వచ్చిన కానీ తర్వాత నుంచి చాలామంది quail farm కానీ నాటుకోడి ఫామ్ చాలామంది లాస్ వచ్చేసారు. కానీ ఏంటంటే నాకు దాని లాస్ వచ్చి కాబట్టి నేను సొంతంగా స్టార్ట్ చేయాలి. ప్లస్ నల్గొండ జిల్లా నుంచి ఎక్కడ కూడా ఎవరు కూడా ఫామ్ పెట్టలేదు ఇప్పటిదాకా. సో అని చెప్పేసి నేనే ఫస్ట్ పెట్టాలని చెప్పేసి ఇంట్రెస్ట్ తోటి నేనే quail farm పెట్టానండి. ప్రజెంట్ వచ్చేసి నేను యాక్చువల్గా దీని చిక్స్ వచ్చేసి మేము హైదరాబాద్లో తీసుకున్నాను. ఇంతకుముందు ఫస్ట్ హైదరాబాద్లో తీసుకున్నది, కట్కేసలో తీసుకున్నది. సో అప్పట్లో నేను అంటే మనం చిక్స్ బుక్ చేయాలంటే ఇంతకుముందు బుక్ చేయాలంటే మినిమం చిక్స్ రావాలంటే 2-3 మంత్స్ పట్టేది మాకు చిక్స్ రావడానికి. సో ఇట్లా ఎప్పుడు కూడా చిక్స్ మ్యాక్సిమం 1 month 2 months ముందు బుక్ చేసేది, తర్వాత 2 months తర్వాత లేట్ వచ్చేదండి. అట్లా ఫస్ట్ స్టార్టింగ్లో బ్యాచ్లో పర్లే అండి, కొంచెం ఇబ్బంది అయినా కానీ వర్కౌట్ అయింది. తర్వాత సెకండ్ బ్యాచ్ థర్డ్ బ్యాచ్ నుంచి ఇక మేమే సొంతంగా మేము హ్యాచింగ్ స్టార్ట్ చేసుకున్నాం. సొంతంగా చిక్స్ ఎగ్స్ వీటి ఎగ్స్ తోటి మా బ్రదర్ ఉన్నాడు. సో మా బ్రదర్ మిషన్ ఉంది. సో ఇక్కడ ఎగ్స్ కలెక్ట్ చేసుకొని మా అన్నకి మిషన్ పెట్టిస్తే ఆటోమేటిక్ మా అన్న చిక్స్ ఇస్తాడు. సో అది ఆ చిక్స్తో నేను ఇక్కడ ఫామ్ స్టార్ట్ చేశాను అండి. ప్రజెంట్ వచ్చేసి వీటిని యాక్చువల్గా మన ఇండియా కౌన్స్ బిట్టలు అయితే కావండి, ఇవి ఈ జపాన్ కౌన్స్ బిట్టలు. ఇండియా సో బ్యాన్ కాబట్టి సో మా జపాన్ నుంచి మన కౌన్స్ బిట్టలు అనేది ఇవి అండి. ఇవి వచ్చేసి స్టార్టింగ్ ఒక చిక్ వచ్చేసి వెయిట్ వచ్చేసి 7 గ్రామ్స్ ఉంటుందండి వెయిట్. ఇది వచ్చేసి ఎంత వెయిట్ పెరుగుతుంది అంటే 1 మంత్లోనే ఇది 250 గ్రామ్స్, 200 నుంచి 250 గ్రామ్స్ దాకా పెరుగుతుందండి వెయిట్ వచ్చేసి. ఒక బర్డ్ వచ్చేసి హాఫ్ కేజీ దానా తింటుందండి. ఈ మొక్కజొన్న, ఈ సోయా ఇవి వాడితే ఆటోమేటిక్గా అంటే ఏం చేసుకో సొంతంగా మనం ఫీడ్ తయారు చేసుకోవచ్చు. కానీ అంటే వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మన దగ్గర లేక సో మేము బయట బాయిలర్ ఫీడే వాడుతున్నామండి. మొత్తం వీటికి వచ్చేసి మొత్తం స్టార్టింగ్ డే నుంచి 30 డేస్ వరకు మొత్తం కూడా మేము మొత్తం ప్రీ స్టార్టే వాడతామండి. సో ఈ ఎందుకంటే మీ కంపెనీ ఫీడ్ ఎందుకు వాడుతున్నామంటే కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఇవి మనకి 1 మంత్లో గ్రోత్ రావాలంటే ఖచ్చితంగా మనం కంపెనీ ఫీడ్ వాడుతుందంటే మనకి ఆటోమేటిక్ 1 మంత్ గ్రోత్ వస్తుంది. లేదా మనం హోమ్ మేడ్ ఫీడ్ వాడుతుందంటే మనకి గ్రోత్ అనేది కొంచెం లేట్గా వస్తుంటుంది. ఇది మేము బయట మేము యాక్చువల్ మార్కెట్ ఎట్లా చేస్తామంటే ఇది బయట మీ నల్గొండ కాకుండా హైదరాబాద్ కానీ ఘట్కేసర్ కానీ ఇట్లా మనం హైదరాబాద్, విజయవాడ, సూర్యాపేట ఇట్లా ఆంధ్ర కూడా మేము సప్లై చేస్తుంటామండి. బర్డ్స్, చిక్స్ కానీ బర్డ్స్ కానీ మేము సప్లై చేస్తుంటామండి. యాక్చువల్లీ ఇది డిమాండ్ పర్లేదు అండి, మంచి కౌన్సిబిట్ట డిమాండ్ పర్లేదు, మంచిగా ఉంటుంది. కానీ ఫస్ట్ ఇది ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఫస్ట్ దీన్ని మార్కెటింగ్ అండి. మార్కెటింగ్ ఉన్న వాళ్ళైతే ఇది ఈ ఫామ్ అనేది బాగా క్లిక్ అవుతుందండి. దీనికి పెద్ద మెయింటెనెన్స్, పెద్ద ఖర్చు, పెద్ద అవసరం లేదండి.
నాటుకోళ్ల పెంపకం కంటే కౌజుపిట్టల పెంపకం కాస్త సులువనుకున్నాడు పవన్. నాటుకోళ్లతో పోల్చుకుంటే కౌజుల్లో మరణాల సంఖ్య తక్కువ. వీటి పెంపకానికి పెద్దగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎంతో సులువుగా వేరే వ్యాపకం చేసుకుంటూనే కౌజులను పెంచుకోవచ్చు. సామాజిక మాధ్యమాల ద్వారా కౌజుల పెంపకంపై అవగాహన పెంచుకున్న పవన్ పరిసర ప్రాంతాల్లో మార్కెట్ను ముందుగానే పరిశీలించి ఇంటి ఆవరణలోనే షెడ్డును నిర్మించుకున్నాడు. కేవలం 70 గజాల స్థలంలోనే షెడ్డును ఏర్పాటు చేసుకున్నాడు. షెడ్డుతో పాటు ఇతర సదుపాయాల కోసం ప్రారంభ పెట్టుబడి కింద 70,000 రూపాయల వరకు ఖర్చు చేశాడు.
యాక్చువల్లీ ఫామ్ మేము మా బ్రదర్ నాకు సపోర్ట్ చేశాడు, పవన్, అతని పేరు పవన్, పోలీసు. అతనికి జాబ్ కన్నా ఎక్కువ బిజినెస్ చేయాలని, ఫార్మింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉండేది. సో అని చెప్పేసి అతను నాకు సజెషన్ చేయడం వల్ల, అతని సపోర్ట్ వల్ల నేను ఫామ్ అనేది పెట్టానండి. అయితే మెయిన్ రీజన్ అంటే ఫామ్ పెట్టే ఇది తక్కువ ఖర్చుతో అండి. మొత్తం ఇది మొత్తం కూడా షెడ్ కూడా ప్రతి ఒక్కటి మేమే తయారు చేసుకోమండి. ఓన్లీ ఎక్విప్మెంట్స్ మాత్రం తెచ్చుకున్నాం. మిగతా అని ప్రతి ఒక్కటి కూడా మేమే మొత్తం చేసుకున్నామండి. చిన్నపిల్లలు మేము అందరం కలిసి, మా పిన్ని వాళ్ళు, మా బ్రదర్స్ అందరం కలిసి సపోర్ట్ చేయడం వల్ల ఈ ఫామ్ అనేది పెట్టామండి. ఇది వచ్చేసి 70 గజాలండి. ఇది మొత్తం 70 గజాల్లోనే మనకి quail farm వచ్చేసి మనకి ఒక 2000 బర్డ్స్ దాకా పడతాయండి. 70 గజాలు 2000 బర్డ్స్ దాకా పడతాయండి, చిక్స్ బర్డ్స్ పడుతుంటాయి. సో మార్కెటింగ్ చిక్స్ కానీ మార్కెటింగ్ ప్రతి ఒక్కటి నేను చూసుకుంటాను అండి.
హైదరాబాద్లోని ఘట్కేసర్ ప్రాంతం నుంచి జపనీస్ కౌజ్ చిక్లను కొనుగోలు చేశాడు పవన్. మొదట 500 చిక్లతో పెంపకాన్ని ప్రారంభించాడు. కౌజుల పెంపకం లాభదాయకంగా ఉండటంతో ప్రస్తుతం 2000 కౌజు పెట్టెలను పెంచుతున్నాడు. ఒక్కో కౌజుకు నెలకు అరకిలో వరకు దానాను అందిస్తున్నాడు పవన్. దానా స్వయంగా తయారు చేసుకునే సదుపాయాలు లేకపోవటం బ్రాయిలర్ ఫీడ్నే కౌజులకు అందిస్తున్నాడు. బ్రాయిలర్ ఫీడ్ ద్వారా కౌజులు మంచి ఎదుగుదలకు వస్తున్నాయి. నెలలోనే కౌజులు 250 గ్రాముల బరువు తూగుతున్నాయి. అనుకున్న బరువుకు కౌజులు రాగానే మార్కెట్కు తరలిస్తున్నాడు. నెలవారీ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నాడు.
ఎండాకాలమైనా వర్షాకాలమైనా శీతాకాలమైనా సీజన్ ఏదైనా కౌజులకు ప్రత్యేక జాగ్రత్తలు, ఏర్పాట్లు ఏమీ పెద్దగా అవసరం ఉండదు అంటున్నాడు ఈ యువ రైతు. పెంపకం ప్రారంభించే ముందు బ్రూడింగ్ జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది అంటున్నాడు. మిషన్ల ద్వారా చిక్స్ను పొదిగిస్తారు కాబట్టి కాలాన్ని బట్టి వారం నుంచి 10 రోజుల వరకు బ్రూడింగ్ చేసుకోవాలంటున్నాడు. బ్రూడింగ్ను జాగ్రత్తగా చేసుకుంటే ఆ తర్వాత కౌజులు వాటంతట అవే ఆరోగ్యంగా పెరుగుతాయంటున్నాడు.
ఇవి వచ్చేసి మనం మన బయట మన చిక్స్ తీసుకున్న వెంటనే మనం ఏం చేయాలి, మన నెక్స్ట్ ఏం చేయాలంటే మన చిక్స్ వచ్చే ముందు చుట్టూ మొత్తం పరదాలు కిందకి వేసుకొని మొత్తం రౌండ్గా రేకేసుకొని దాంట్లో మనం హీట్ ప్రొడ్యూస్ చేయాలండి వాటికి చిక్స్. ఎందుకంటే ఇవి ఒక చిక్ వచ్చేసి మనం మిషన్ నుంచి వస్తాయండి, బయట నుంచి మన పొదుగు నుంచి రావండి. మిషన్ మొత్తం ప్రతి ఒక్కటి హ్యాచింగ్ నుంచి వస్తాయి కాబట్టి వీటి మనం హీట్ ప్రొడ్యూస్ చేయాలండి. మొత్తం ప్రతి ఒక్కటి కూడా హీట్ ప్రొడ్యూస్ చేయాలి. అట్లా మన హీట్ ఒక 9 to 10 days దాకా హీట్ ప్రొడ్యూస్ చేయాలి. ఎండాకాలం అయితే 7 డేస్ సరిపోతుంది, అదే చలికాలం వర్షాకాలం అయితే 10 డేస్ సరిపోతుందండి. 10 డేస్ తర్వాత ఇక మనం కామన్గానే మనం పెద్ద కేర్ చేసుకోకపోయినా పర్లేదు. కానీ ఈ బ్రూడింగ్ టైంలో మాత్రం ఈ 1 వీక్ మాత్రం ఖచ్చితంగా మనం మనిషి minimum half an hour ఒకసారి ఖచ్చితంగా మనిషి ఉండాల్సిందే, చూడాల్సిందే. ఎందుకంటే ఈ బ్రూడింగ్ అప్పుడే మనం కాపాడుకో అసలు ఈ బర్డ్స్ మొత్తం కూడా బ్రూడింగ్ మీద డిపెండ్ ఉంటాయండి. మనం ఎంత కేర్ఫుల్గా మనం చూసుకుంటే ఇవి 1 వీక్ కష్టపడితే మిగతా అంతా కూడా పెద్ద పట్టించుకోకపోయినా పర్లేదండి. ఆ 1 వీక్ కొంచెం కష్టపడితే సరిపోద్దండి. ఆ 1 వీక్ తర్వాత మనం ఆటోమేటిక్గా రేక్ చేసి పడత కొంచెం కొంచెంగా మనం పైకి అనుకుంటా ఉంటే సరిపోద్దండి, ఆటోమేటిక్గా అవి ఉంటాయి. ఇంకో చాలా మంది డౌట్స్ అవ్వచ్చు, ఇంట్లో మేము మొత్తం మాకు రూమ్స్ ఉన్నాయి, రూమ్స్ పెంచుకుంటే పెరుగుతాయంటే పెరుగుతుందండి. కానీ ఏంటంటే మెయిన్ ప్రాబ్లం అంటే వాటికి వెంటిలేషన్, గాలి బయట గాలి వస్తుందంటే మనకి 1 మంత్ గ్రోత్ వస్తుందండి. ఈ గాలి ఏం లేకుంటే కొంచెం టైం గ్రోత్ రాకపోవడం ఉంటుందండి. ఇంకో చాలామంది అంటారు, అన్న మేము వరి ఇది మొక్కజొన్న అని వేస్తుంటాము, మరి అవి వేస్తే మనకి గ్రోత్ ఎలా ఏ విధంగా ఉంటుందన్న అంటే అది వేస్తే గ్రోత్ వస్తుందండి, కానీ కొంచెం లేట్గా వస్తుంది. దాంతోపాటు అన్ని బర్డ్స్ ఒకే వెయిట్ రావండి, కొన్ని వెయిట్ ఎక్కువ వస్తే కొన్ని వెయిట్ తక్కువ వస్తుంటాయి. ప్రెసెంట్ వర్షాకాలం అయితే మనం 10 డేస్ వరకు మనం బ్రూడింగ్ చేసుకోవాలి. మొత్తం పడతాను కిందకి వేసుకొని మొత్తం బ్రూడింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెం కొంచెంగా మనం పడతాలు పైకి అనుకుంటా చేసుకోవచ్చు అండి. కొంచెం కొంచెం వెంటిలేషన్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు వచ్చే ఎండాకాలంలో అయితే మనం ఏ విధంగా చేసుకోవాలంటే మనం 1 వీక్ 7 డేస్ చేసుకుంటే సరిపోతుంది బ్రూడింగ్. మిగతా అంతా మనం మామూలుగా వదిలేసి అయిపోతుంది. వీటికి ఎండాకాలంలో ఎక్కువ చనిపోవండి, అంత హెవీగా చనిపోవండి. లైట్గా ఒక 100,000కి ఒక 2-3 చనిపోతాయండి ఎండాకాలంలో, హెవీగా ఏం చనిపోవండి. కొంచెం మనం ఎండాకాలంలో కొంచెం మనం ఎక్కువ మీద వాటర్ వేసుకోవడం, చల్లడం కానీ చేసుకుంటే, కూలింగ్ చేసుకుంటే మాత్రం సరిపోతాయి. వీటికి సపరేట్గా ఏమైనా కూలర్స్ కానీ ఏమైనా ఫ్యాన్స్ కానీ ఏం అవసరం లేదండి. ఇవి జనరల్గా పెరుగుతాయండి. మనం వీటికి పెద్దగా చెప్పాం కానీ పెద్దగా పట్టించుకోవడం అవసరం లేదు. ఈ జనరల్గా పెరుగుతుంటాయి. ఎండాకాలంలో కూడా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి, నార్మల్గా పెరుగుతుంటాయి. కానీ బ్రూడింగ్ 10 డేస్ కాక ఒక 7 డేస్ మనం బ్రూడింగ్ చేసుకుంటే మిగతా అంతా ఈ క్లైమేట్కి కంట్రోల్లో ఉంటాయండి.
కౌజుల పెంపకంలో రాణించాలి అంటే ముందుగా మార్కెట్ను పరిశీలించాలని యువ రైతు పవన్ సూచిస్తున్నాడు. కౌజు పిట్టల గుడ్లకు, మాంసానికి ఎక్కడ ఎక్కువ గిరాకీ ఉందో తెలుసుకోవాలి. ఆ తర్వాతే పెంపకాన్ని చేపట్టాలని చెబుతున్నాడు. డిమాండ్ ఉంది కదా అని ఆరంభంలోనే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి దగా పడకుండా తక్కువ ఖర్చుతోనే కౌజుల పెంపకాన్ని ప్రారంభించాలి అని సూచిస్తున్నాడు. లాభాలు వస్తున్నాయి గుర్తించిన తర్వాతే పెంపకాన్ని విస్తరించాలి అంటున్నాడు.
చేపలు, చికెన్ లాగే కౌజుపిట్టల మాంసంలోనూ పోషకాలు అధికంగా ఉంటాయి. మాంసం కూడా రుచిగా ఉండటంతో మార్కెట్లో కౌజు మాంసానికి ఈ మధ్యకాలంలో డిమాండ్ ఏర్పడింది. కౌజులను పెంచేందుకు తక్కువ స్థలం సరిపోతుంది. పెట్టుబడి కూడా తక్కువగానే అవుతుంది. కౌజులను పెంచేందుకు పెద్దగా పరిజ్ఞానం అవసరం లేదు. వీటికి కోళ్లకు సాధారణంగా వచ్చే వ్యాధులు రావు. కౌజుల్లో రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుంది. ఎలాంటి టీకాలు వేయించాల్సిన అవసరం లేదు. అయితే కౌజులను పెంచే పరిసరాలతో పాటు వాటికి అందించే దానా, నీరు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలంటున్నాడు యువ రైతు పవన్.
యాక్చువల్లీ షెడ్ వచ్చేసి మాకు పెద్ద ఖర్చు రాలేదండి. ఒక 70 to 80Kలో మాకు మొత్తం షెడ్ మొత్తం ప్రిపేర్ అయిపోయిందండి మొత్తం. ఎందుకంటే మేము మొత్తం కంప్లీట్గా మొత్తం మేమే చేసుకున్నాం కాబట్టి మాకు 70 to 80Kలో మొత్తం షెడ్స్, ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్కటి, వాటర్ డ్రింకర్స్, ఫీడర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మాకు వచ్చేసిందండి 70-80Kలోనే. ఇంకా యాక్చువల్లీ ఇంకోటి అండి, యాక్చువల్లీ దీని చిక్ కాస్ట్ వచ్చేసి బయట 9 రూపీస్ 10 రూపీస్ అండి. వన్ డే చిక్ వచ్చేసి 9 రూపీస్ 10 రూపీస్ లెక్క సేల్ చేస్తారు, అమ్ముతారండి బయట. 9 రూపీస్ 10 రూపీస్ చిక్స్ తీసుకుంటాం. తీసుకుని దాన్ని మేము 1 మంత్గా పెంచుతామండి. యాక్చువల్ ఒక బోర్డు వచ్చేసి హాఫ్ కేజీ దాని తింటారు కాబట్టి ఆటోమేటిక్గా మనకి బాయిలర్ బ్యాగ్ వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి 50 kg bag వచ్చేసి 1700 నుంచి 1800 దాకా ఉంటుందండి బ్యాగ్ వచ్చేసి. సో మేము బయట మేము మార్కెట్ సేల్ చేసేది ఎంత అంటే 45 నుంచి 50, 60 దాకా మేము సేల్ చేస్తామండి. రెస్టారెంట్ వాళ్ళకి అందరూ సేల్ చేస్తుంటాం. ఇది మనం ఎవరికైనా హోల్సేల్ అడిగిన వాళ్ళు కూడా మేము 40కి 45కి అట్లా చేస్తామండి మేము. ఇంకోటి అండి, దీంట్లో ఒకవేళ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న ఫామ్ వాళ్ళు ఎవరైనా 500తో బర్డ్ స్టార్ట్ చేస్తే దానికి వచ్చే ఖర్చు ఎంత అంటే 15,000 ఖర్చు వస్తుందండి. 500 బర్డ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే 15,000 ఖర్చు వస్తుంది. అన్నీగా ఒకవేళ మనం మార్కెటింగ్ ఒక 50 రూపీస్ లెక్క మనం సేల్ చేయగలిగితే మాత్రం మనకు 20,000 దాకా మనకు ప్రాఫిట్ వస్తుందండి.
500 బర్డ్స్కి అయితే శాంపుల్. ఇంకో ఎవరైనా 1000 టు ఒకవేళ ఎవరైనా 3000 బర్డ్స్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి 70K దాకా 50 నుంచి 70K దాకా ప్రాఫిట్ వస్తుందండి. అన్ని ఖర్చులు పోగా 50 నుంచి 70K దాకా ఖర్చు వస్తుందండి, లాభం వస్తుందండి. ఇంకోటి మెయిన్ థింగ్, ఇది పెంచడానికి కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఇవి అన్నీ మన నాటుకోడి బాయిలర్ కోడి లెక్క కాకుండా వీటికి ఏంటంటే ఎక్కువ డెత్ రేషియో ఎక్కువ ఉండదండి. ఎక్కువ చనిపోవడం కానీ ఇట్లా ఏమి ఉండవండి. ఇవి మ్యాక్సిమం ఎగ్జాంపుల్ నేను 1000 బర్డ్స్ తెచ్చుకున్నాను. 1000 బర్డ్స్ తెచ్చుకున్నాను కాబట్టి దాంట్లో మొటాలిటీ కేవలం 10 to 20 కన్నా ఎక్కువ చనిపోవండి. ఇవి నాటుకోడి లెక్క చనిపోవు. ఇవి నాటుకోళ్ళకి బాయిలర్ కోడి అంటే ఒక దానికి రోగం వస్తే అన్నీ చనిపోతాయండి, వరుసగా అన్నీ చనిపోతుంటాయి. ఇవి అట్లా కావండి. ఒకవేళ వీటికి రోగం వస్తే మా అంటే 1 2 తప్ప ఎక్కువ హెవీగా చనిపోవండి. ఎందుకంటే కారణం అంటే మెయిన్ కారణం ఏంటంటే వీటిలో ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, హెవీగా ఉంటుంది కాబట్టి సో ఇవి ఎక్కువ చనిపోవండి. మెయిన్ ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటాయి వీటిలో, అందుకే ఎక్కువ డెత్ ఎక్కువ ఉండవండి కేవలం. ఇంకో విషయం ఏంటంటే దీనికి మనం మెడిసిన్ వాడాలా, ఏమైనా గ్రోత్ ఏమైనా వాడాలా అంటే దీనికి ఎటువంటి గ్రోత్ అవసరం లేదు, ఎటువంటి మెడిసిన్ అవసరం లేదండి. ఇవి ఆటోమేటిక్ ఇవి 1 మంత్లో మనకి గ్రోత్ వచ్చేస్తాయండి. వీటికి సపరేట్గా మెడిసిన్ కానీ గ్రోత్ కానీ ఏం వాడవసరం లేదు. మనకి చాలామంది డౌట్స్ ఉంటాయి, చాలామంది వీటికి ఇంజక్షన్ ఇస్తుంటారు, డ్రాప్స్ ఇస్తుంటారు, సంథింగ్ గ్రోత్ మెడిసిన్ ఇస్తారు, అటువంటి ఏమి ఉండదండి. మీరు ఆటోమేటిక్ జనరల్ ఇవి మన బయట పెరిగితే పెడతాయండి. కానీ వీటికి ఏంటంటే 100% మనం ఫీడ్ వేయాలి. ఇవి బయట ఫీడ్ మనం మొక్కజొన్న ఇవి వేస్తే ఇవి అంత గ్రోత్ రావండి. కంపెనీ ఫీడ్ వాడితేనే మనకి 1 మంత్ అనేది గ్రోత్ వస్తుందండి.
ఒక కౌజు నెలకు అరకిలో వరకు దానా తీసుకుంటుంది. వీటికి బ్రాయిలర్ కోళ్ల దానానే అందిస్తున్నాడు పవన్. కౌజుపిట్టల సంరక్షణ కోసం పెద్దగా సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం లేదంటున్నాడు. ఉదయం, సాయంత్రం దానా, నీరు సమయానుకూలంగా అందిస్తే సరిపోతుందని చెప్తున్నాడు. వేరే వ్యాపకాలు చేసుకుంటూనే కౌజుల పెంపకం చేసుకోవచ్చు అంటున్నాడు. ఇలా నెలలో చేతికి అందివచ్చిన కౌజులను నల్గొండ జిల్లాలోనే కాకుండా హైదరాబాద్, విజయవాడ, సూర్యాపేటకు ఎగుమతి చేస్తున్నాడు. కౌజులకు మార్కెట్లోనూ మంచి డిమాండ్ ఉండటంతో ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందుతున్నాడు.
హెవీగా కాకుండా ఫస్ట్లో బడ్జెట్లో లోగా ప్లాన్ చేసినామండి. ఫస్ట్ 500 బర్డ్స్ ఫస్ట్ మేము తీసుకుంది బర్డ్స్ 500 బర్డ్స్ అండి. సెకండ్ వచ్చి 1000 బర్డ్స్ తీసుకున్నాం. అట్లా ప్రజెంట్ ఇప్పుడు 2000 బర్డ్స్ ఉన్నాయండి. అట్లా మేము step by step increase అవుతున్నాం. చాలామంది అంటే ఇవి నాటుకోళ్ళు ఈ కౌన్సిబిట్ అనేసరికి చాలామంది ఇంట్రెస్ట్ వచ్చి చాలామంది 2-3 వేలు దాకా చిక్స్ తీసుకొని అవి ఒకేసారి లాస్ అయ్యి చాలామంది కూడా ఉన్నారండి. చాలామంది అంటారు ఈ కౌన్సిబిట్టలు మీరు చెప్పారు కదండి, ఒక బర్డ్ వచ్చేసి హాఫ్ కేజీ తింటుంది అని అంటది, మా దీంట్లో అంత లాస్ ఏముంటుంది అని చెప్పొచ్చు. అంటే ఎగ్జాంపుల్ 1000 బర్డ్స్ ఉన్నాయండి. ఇవి ఒక బర్డ్ 1 మంత్ పెరగాలంటే హాఫ్ కేజీ దాని తింటుంది. ఈ ఒకేసారి 1000 బర్డ్స్ ఒకేసారి మనకి 1 మంత్ తర్వాత ఒకేసారి బర్డ్స్ రెడీ అయిపోతాయి, ప్లస్ పెద్దగా అవుతాయి. కాబట్టి అప్పుడు ఏమైందంటే ఒక బర్డ్ వచ్చేసి డైలీ 1 రూపీ ఫీడ్ తింటుందండి. అంటే 1000 బర్డ్స్కి రోజుకి బస్సు అయిపోతుంది, 50 kg bag రోజుకి బస్సు అయిపోతుందండి. అలా ఉంటుంది. అందుకని ఇవి ఎట్లా అంటే ఇవి 1 మంత్ కాగానే వెంటనే ఇవి సేల్ చేయాలండి. ఎవరైతే చాలామంది సేల్ కాక అలా ఉండిపోవడం వల్ల ఫీడ్ కాస్ట్ ఎక్కువ పెరిగేసరికి చాలామంది లాస్ వచ్చి చాలామంది కూడా ఆపేసారండి, ఫామ్ ఎక్కడితో ఆపేసారు. సో నేను ఏంటంటే ఫస్ట్ చిన్నగా వెళ్తుకుంటాం, మీ ఏరియా డిమాండ్ ఎంత ఉందో అంత వరకే మీరు పెంచుకొని అంతవరకు సేల్ చేసుకుంటే ప్రాఫిట్ ఉంటుందండి. ఇవి ఇంకోటి విషయం ఏంటంటే చాలామంది అంటారు వీటికి నా సపరేట్గా మనిషి కావాలా, పెద్ద కావాలంటే ఎవరు అవసరం లేదండి. వీటి జస్ట్ మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ చేస్తూ అట్లా చూస్తూ సరిపోద్దండి. ఇవి అంత కేర్ పట్టించుకో అవసరం ఏమి లేదండి. నాటుకోడి లేక బాయిల్ కోడి లేక 24 అవర్స్ మనిషి కావాలి అంత అవసరం లేదండి. జస్ట్ మార్నింగ్ ఒకసారి ఫీడ్ దానా వాటర్ దానేసి ఈవినింగ్ వాటర్ దానేసి సరిపోద్దండి. పెద్ద దీనికి కేర్ తీసుకోవసరం లేదు, మనిషి అవసరం లేదండి. ఇక్కడ జస్ట్ మా పిన్ని వాళ్ళ హౌస్ వైఫ్ అండి. సో మా పిన్ని వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా మా పిన్ని వాళ్ళు చూస్తారు. మార్నింగ్ ఒకసారి గంట 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ జస్ట్ చూసుకుంటుందండి. మొటాలిటీ ఏమో పెద్ద ఏమి ఉండదు, చనిపోవడం ఏముండదు కాబట్టి సో కొంచెం మనం కూడా ఎక్కువ రిస్క్ ఉండదు. సింపుల్ మనం కూడా చేసుకోవచ్చు అండి. ఏమైనా పార్ట్ టైం జాబ్ లాంటిది ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. ఇవి అంత ఉండదు. కానీ మెయిన్ మార్కెటింగ్ అండి. చాలా మార్కెటింగ్ లేక చాలామంది కూడా లాస్ అయ్యారండి.
తక్కువ పెట్టుబడితో ప్రతి నెల లాభదాయకమైన ఆదాయం పొందుతున్న పవన్ తోటి యువకులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. ఆసక్తియున్న యువకులు ముందుగా మార్కెట్ చూసుకొని ఈ రంగంలోకి అడుగు పెట్టాలి అని సూచిస్తున్నాడు.
ఇళ్ల మధ్యలో పెంచుతున్నారు కదా, ఏదైనా వాసన వస్తే చుట్టుపక్కన వారి నుంచి సమస్య వస్తుంది కదా అని సందేహం రావచ్చు. కానీ దీనికి ఓ పరిష్కారాన్ని ఆలోచించాడు పవన్. పెంపకం మొదలుపెట్టే ముందే వరి పొట్టును నేలమీద పరుస్తున్నాడు. దీనితో ఈ సమస్యకు చెక్ పెట్టాడు. ఈ వరి పొట్టును వృధాగా పోనీయడు. దానికి అయినకాడికి రైతులకు విక్రయిస్తున్నాడు.
చాలామంది డౌట్ రావచ్చు, ఇది ఇళ్ళ మధ్యలో పెంచుతారు కదా, మళ్ళీ స్మెల్ వీటికి 1000 2000 బర్డ్స్ పెంచుతారు కదా, మళ్ళీ వీటికి స్మెల్ ఏమైనా వస్తుందా అని చాలామంది డౌట్ రావచ్చు అండి. వీటికి మేము కింద మొత్తం ఒక బ్యాచ్ వచ్చే ముందు మొత్తం దీని కింద మొత్తం వరి పట్టు వేస్తామండి. వరి పట్టు వేస్తుంటాం. మళ్ళీ ఆ వరి పట్టు కూడా మాకు యూస్ఫుల్ ఉంటుంది. ఆ వరి పట్టు మేము బయట సేల్ చేసుకున్నా కానీ మాకు 3000 4000 దాకా మాకు మనీ ఇన్కమ్ కూడా వస్తుందండి వరి పట్టు వల్ల. కింద వరి పట్టు వేయడం వల్ల పెద్ద స్మెల్ కూడా ఎక్కువ ఏం రాదు, చుట్టుపక్కల కూడా పెద్ద కంప్లైంట్స్ ఏమి ఉండవు. సో ఇది ఇంట్లో మధ్యలో పెంచుకోవచ్చండి. ఇంకో విషయం, దీనికైనా మనకి సర్టిఫికేట్ కావాలా, ఏమైనా ఇంటి మధ్య పెంచుకోవడానికి సర్టిఫికేట్స్ ఏమైనా కావాలంటే దీనికి ఏమైనా సర్టిఫికేట్ కూడా అవసరం లేదండి.
మాంసంగానే కాదు, కౌజుల గుడ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. డాక్టర్ల సూచన మేరకు షుగర్ పేషెంట్లు కౌజుగుడ్లు తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో కౌజుపిట్ట గుడ్లను ఉత్పత్తి చేస్తున్నాడు పవన్.
యాక్చువల్ అండి ఇవి చాలామంది ఇవి ఎగ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ విధంగా ఎన్ని మంత్స్కి స్టార్ట్ అవుతుంది అంటారండి. ఇవి ఎగ్స్ వచ్చేసి మనకి 45 డేస్కి మనకి quail ఎగ్ స్టార్ట్ అవుతుంది. దీనికి రేషియో ఉంటుందండి. మేల్ వచ్చి 1, ఫీమేల్ వచ్చి 3 అండి. 1:3 రేషియో అండి. ఒక మేల్ ఉంటే 3 ఫీమేల్ ఉంటే సరిపోద్దండి. ఆటోమేటిక్గా మనకి డైలీ వస్తాయండి ఎగ్స్. 45 డేస్కి ఎగ్స్ స్టార్ట్ అవుతుంది. సంవత్సరానికి 240 ఎగ్స్ పెడతాయండి.
సంవత్సరం తర్వాత ఆటోమేటిక్గా ఎగ్స్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటూ ఉంటాయండి. సో మనం ఏం చేయాలంటే సంవత్సరానికి ఒక బ్యాచ్ మనం చేంజ్ చేస్తూ ఉండాలి. అంటే సంవత్సరం ఒక బర్డ్ వచ్చేసి 1 ఇయర్కి 240 ఎగ్స్ పెడతాయండి. తర్వాత మన నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఎగ్స్ కొంచెం తగ్గుతుంటాయి. సో మనం ఏం చేయాలంటే సంవత్సరం సంవత్సరానికి మనం బ్యాచ్ చేంజ్ చేసుకుంటూ ఉంటే అంటే ఆటోమేటిక్ మనకి ఎగ్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఆ ఎగ్స్ కూడా మనం బయట చాలామంది ఎక్కువ తీసుకుంటే విలేజ్ వాళ్ళు డాక్టర్స్ బాగా డిమాండ్ ఉందండి, ఎగ్స్కి డిమాండ్ బాగా ఉంటాయండి. డాక్టర్స్ చాలామంది తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు తెలుసు. ఎందుకంటే వీటిలో ఎగ్స్ ఒక ఎగ్లో వైట్ బ్లడ్ సెల్స్ కానీ, ఇంకోటి షుగర్ కానీ, డయాబెటీస్ వాళ్ళు చాలామంది పేషెంట్స్ కూడా ఇవి ఎగ్స్ తింటారండి. ఎందుకంటే డైలీ ఒక 2 ఎగ్స్ తీసుకుంటే ఆటోమేటిక్ షుగర్ మొత్తం తగ్గదు, కానీ మీడియం అయితే ఒక కంట్రోల్కి అయితే వస్తుంది. షుగర్ కానీ డయాబెటీస్ కానీ కంట్రోల్లో ఉంటుందండి. అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతానండి. ఎందుకంటే చాలామంది మా దగ్గర చాలామంది ఎగ్స్ కూడా చూసుకుంటారు, చాలామంది డయాబెటీస్ షుగర్ చాలామంది ఇక్కడ ఏదో చుట్టుపక్కల అందరూ వచ్చి ఎగ్స్ కూడా కలెక్ట్ చేసుకుంటారు, తింటుంటారు వాళ్ళు కూడా డైలీ వచ్చి.
నెలకు 2000 వరకు కౌజు పిట్టలను హోల్సేల్గా, రిటైల్గా విక్రయిస్తుంటాడు. తద్వారా నెలకు 30 నుంచి 60 వేల వరకు ఆదాయాన్ని పొందుతున్నాడు. రానున్న కాలంలో ఇదే ఉత్సాహంతో కౌజులతో పాటు నాటుకోళ్లను పెంచాలనే ఆలోచన చేస్తున్నాడు పవన్.
ప్రజెంట్ వచ్చేసి నా ప్రాఫిట్ వచ్చేసి ప్రజెంట్ నేను మంత్లీ వచ్చేసి 2000 బర్డ్స్ దాకా సేల్ చేస్తాను అండి. మనం బర్డ్ మీద ఒక 10 రూపీస్ దాకా లాభం చూసుకుంటే మాత్రం మనకు 20 నుంచి 30-40K దాకా మనకు లాభం వస్తుంది. డే పర్ మంత్ మనం 2000 బర్డ్స్ సేల్ చేయగలిగితే 20 నుంచి 40K దాకా ఉంటాయండి. ఒక బర్డ్ మీద 10 రూపీస్ లాభం ఉన్నా కానీ మేము వచ్చేసి బయట మేము ఎంత మార్కెట్ చేసుకుంటామంటే చికెన్ సెంటర్ వాళ్ళకి మేము 90 రూపీస్ లెక్క వేస్తామండి. జత వచ్చేసి 2 బర్డ్స్ వచ్చేసి 90 రూపీస్ లెక్క వేస్తామండి. అదే మన హోల్సేల్లో ఇక్కడ మామూలుగా ఇక్కడ ఇంటికి వచ్చి తీసుకునే వాళ్ళ మాత్రం 100, 110 లెక్క మేము సేల్ చేస్తామండి. ఎటు చూసుకున్నా ఒక బర్డ్ మీద ఒక 10, 20 రూపీస్ ప్రాఫిట్ ఉంటే ఆటోమేటిక్ మనం 20 నుంచి 40K దాకా సింపుల్ సంపాదించుకోవచ్చు అండి ఒక 2000 బర్డ్స్ మీద. యాక్చువల్గా దీని మార్కెట్ చాలామంది మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలంటే మన చికెన్ సెంటర్ కానీ, లేకుంటే మన దాబా కానీ, లేకుంటే రెస్టారెంట్ కానీ, లేకుంటే మనం సొంతంగా మనం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. మామూలుగా ఎట్లా అంటే చికెన్ కానీ ఇట్లా మామూలుగా వైన్స్ ముందు ఇట్లా కానీ చాలామంది ఇట్లా సేల్ చేస్తుంటారండి కౌన్స్ బిట్టలు. అయితే వచ్చేసి మీ ప్రెసెంట్ మంత్లీ మీ 2000 బర్డ్స్ దాకా సేల్ చేస్తుంటామండి. అయితే దీంతో పాటు మీకు కొంచెం ఎక్స్టెండ్ చేద్దాం. దీంతో పాటు మేము నాటుకోళ్ళ ఫామ్ కూడా పెడదాం అనుకుంటామండి. బయట ఇంకో ల్యాండ్ తీసుకొని నాటుకోళ్ళ ఫామ్ కూడా పెట్టాలనుకుంటున్నాం. ఇది ఇంకొక 2-3 మంత్స్ అయిపోగానే ఆటోమేటిక్గా పెద్దగా ఇది ఒకటి, ఇంకా నాటుకోళ్ళు కూడా రెండు కూడా పెద్దగా మేము స్టార్ట్ చేయబోతున్నామండి. కౌన్స్ బిట్టలు చిక్స్ కానీ బర్డ్స్ కానీ పెద్ద ఒక్కటి మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి ఎప్పుడు కూడా. ప్రజెంట్ దీని మీద చాలామంది సబ్సిడీ అడుగుతారండి చాలామంది, కానీ సబ్సిడీ మీద మాకు అది ట్రై చేసినాం కానీ వర్కౌట్ కాలేదు, సరే సబ్సిడీగా అంత రాలేదు. సో మేము మొత్తం కూడా ఓన్ చేసుకున్నామండి. కానీ మేము చాలా మేము ఏదంటే మెయిన్గా షెడ్ కొంచెం హెవీగా ఇన్వెస్ట్ చేసుకోలేదు, లో బడ్జెట్లో మేము ప్లాన్ చేసుకున్నాం. అందుకే మాకు 78-90K అయిపోయింది. ఇంకా మేము చాలామంది అంటారు పెద్దగా చాలా ప్రాబ్లం అని పెద్దగా చేసుకుంటారు, అంత చేయకండి. ఫస్ట్ ఎవరు కూడా ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు హెవీగా వెళ్ళకుండా జస్ట్ నార్మల్గా జస్ట్ తక్కువ బడ్జెట్లో వెళ్ళి క్లిక్ అయితే ఒకవేళ అప్పుడు మీరు పెద్దగా పెట్టుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం అండి. మేము అదే చేసామండి. ఫస్ట్ ఇంట్లో మామూలు ట్రయల్ వేసినాం, మామూలుగా చూసి వర్కౌట్ వేసినాం. వర్కౌట్ అయింది కాబట్టి మేము కొంచెం step by step step by step మేము ఇప్పుడు ఫామ్ కొంచెం పెద్దగా ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాము. ఇంకో ల్యాండ్ తీసుకొని అక్కడ దాంట్లో మేము ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నామండి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.